చాటుమాటుగా అర్ధాంగి చేటలో కన్నీళ్లు చెరుగుతున్నప్పుడు సంసారం బరువెంతో సమీక్షించగలిగిన వాణ్ణి. ఆకుపచ్చని చెట్టు, ఆహ్లాదభరితమైన వాతావరణమేమీ లేకుండానే ఆకుపచ్చని చెట్టు ఆహ్లాదభరితమైన వాతావరణమేమీ లేకుండానే పగలు రాత్రి ఆస్బెస్టాస్ రేకుల కింద పడి ఎంత వేడెక్కినా మాడిపోకుండా ఉండగలిగిన మానవాతీతుణ్ణి. నరకప్రాయమైన నగర నాగరికతను నరనరాన జీర్ణించుకున్నవాణ్ణి. రోజుకో రెండు కవితా వాక్యాల్ని రాయలేనా? అది మనకు పెన్నుతో పెట్టిన విద్య. అఫ్కోర్స్ కవిత్వం ఎంత నిత్య నూతనంగా వెలికి వచ్చినా రాసిన ప్రతిదీ ఆనిముత్యం కాదని అందరికీ తెలుసు. అలిశెట్టి ప్రభాకర్. కవితలోని అంశాల్ని ఆలోచిద్దాం. చాటుమాటుగా అర్ధాంగి చేటలో కన్నీళ్లు చెరుగుతున్నప్పుడు ఈ వాక్యం ద్వారా మీరేం గ్రహించారు? చేటలో బియ్యం కదా చెరుగుతారు, ఇక్కడ కన్నీళ్లు చెరుగుతున్నారంటే మీకేమర్థమైంది? ఆలోచించండి. అలాగే కవి నివాసం ఎట్లా ఉన్నది? మరో ప్రశ్న, నగర నాగరికతను నరకప్రాయమని కవి ఎందుకు అని ఉంటాడు? దానిపై మీ అభిప్రాయాలు చెప్పండి. కవితాత్మక వాక్యాలు చదివారు కదా, ఈ కవి గురించి మీకేమర్థమైంది? ఇది ఆలోచించాల్సిన విషయం.
మాటుమాటుగా అర్ధాంగి చేటలో కన్నీళ్లు చెరుగుతున్నప్పుడు ఈ వాక్యం ద్వారా మీరేం గ్రహించారు చెప్పమ్మా?
చెత్తలో మట్టి బెడలను వేరు చేయడానికి బియ్యాన్ని చెరుగుతారు. కానీ చెత్తలో కన్నీరు చెరుగుతోంది అంటే తినడానికి బియ్యపు గింజలు లేక బాధపడుతూ కన్నీళ్లు కారుస్తుంది.
కవి నివాసం ఎట్లా ఉన్నది చెప్పమ్మా?
ఆస్బెస్టాస్ రేకుల కప్పులతో పగలు రాత్రి వేడి.
నగర నాగరికతను నరకప్రాయమని కవి ఎందుకని ఉంటాడు? మీ అభిప్రాయం చెప్పండి.
పచ్చని చెట్లు, ఆహ్లాదభరిత వాతావరణం లేకపోవడం వల్ల పగలు రాత్రి వేడెక్కించే ఆస్బెస్టాస్ రేకుల కప్పు కిందే పడి ఉండవలసి రావడం వల్ల నగర నాగరికతను నరకప్రాయమని రచయిత అని ఉంటాడు.
కవితాత్మక వాక్య దగ్గర ఈ కవి గురించి మీకేమర్థమైంది చెప్పమ్మా?
ప్రకృతి ప్రేమికుడు. పచ్చని చెట్లతో ఆహ్లాదకర వాతావరణం లేని నగరం అతనికి నరకప్రాయంగా తోచిందని అర్థమైంది.
అడవి నేను, కడలి నేను, ఉప్పొంగే మానవ సమూహాల సంఘర్షణ నేను. అజ్ఞాతంగా అంతర్లీనంగా మట్టి పొరల్లోంచి పరివ్యాప్తమవుతున్న పోరాటం పరిమళం నేను.
నిప్పుల అక్షరం అలిశెట్టి ప్రభాకర్. అతని అక్షరాలు తిరుగులేని ఆయుధాలు. అతని భావాలు చెలరేగే నిప్పు కణికలు. అతని ఊహలు ఇంద్రధనస్సులు. అతని పేరు అలిశెట్టి ప్రభాకర్. అతని కవిత్వంలో అర్థం కానిదేమీ ఉండదు. అతడు సామాన్యుల గుండెఘోష. తను శవమై ఒకరికి వశమై, తనువు పుండై ఒకరికి పండై అని వేశ్యను హృదయం ద్రవించేలా వర్ణిస్తాడు అతడు. అంతస్తు ఐశ్వర్యం శ్రామికుడి భిక్షం, నా దృష్టిలో ధన మదాంధుడే అడుక్కు తినేవాడు అని తేల్చి చెబుతాడు. అడుగంటిన కిరసనాయిల్ స్టవ్తో అన్నం ఎట్లా ఉడికించాలో తనకు తెలుసు. కలగా పులగంగా కలిసిపోయిన రోజుల్లో, ఇంచుమించు ఒకే కంచంలో ఇంద్రధనస్సుల్ని తుంచుకుని తిన్న రోజుల్లో అంటూ పేదరికాన్ని పేగు కదిలేలా వర్ణిస్తాడు. తెలుగు కవిత్వాన్ని ఉర్రూతలూగించిన అలిశెట్టి ఇప్పుడు మన మధ్య లేరు. అయినా అమూల్యమైన అతని అక్షరాలు మనకు నిత్యం స్ఫూర్తినిస్తూనే ఉన్నాయి. అసమానతలను, అన్యాయాన్ని, ఆకలిని, అన్ని రకాల దౌర్జన్యాలను ధిక్కరించటానికి పదునైన ఆయుధాలను అందిస్తున్నాయి. అలిశెట్టి ప్రభాకర్ పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి పన్నెండున జగిత్యాలలో జన్మించారు. పదకొండు సంవత్సరాలకే కుటుంబ భారాన్ని నెత్తిన వేసుకున్నారు. పొట్టకూటి కోసం రెక్కలు ముక్కలు చేసుకున్నారు. ఎన్ని కష్టాలెదురైనా ధీరుడిగా నిలబడ్డారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ముప్పై ఎనిమిదేళ్ల వయస్సులోనే అనారోగ్యంతో చనిపోయిన ఆయన తెలుగు కవిత్వంలో నిత్యం సజీవుడే. అలిశెట్టికి ప్రజలంటే ప్రేమ. ముఖ్యంగా పేద ప్రజల కన్నీళ్లు ఆయనను అతలాకుతలం చేసేవి. వారి కష్టాలు పోవాలని, అన్ని దుర్మార్గాలు నశించాలని కోరుకునేవారు. తన కవిత్వం పాఠకులకు సులభంగా అర్థం కావాలని తపన పడేవారు. అందుకే తేలికైన పదాలతో గుండెలు చెమర్చేలా కవిత్వం రాశారు. కవితలే కాదు, చక్కని అక్షరాలు, చిత్రాలను కూడా వాటికి జతచేశారు.
కవిత్వంలో ఆయన ముట్టని అంశం లేదు. రాజకీయాలు, సినిమాలు, ప్రభుత్వ యంత్రాంగం, అన్ని రంగాల్లో పేరుకుపోయిన అవినీతి, అన్యాయాలను ఆయన తన కలం కత్తితో తెగనరకడానికి ప్రయత్నించారు. తన మాటల తూటాలు అందరికీ చేరువ కావటానికి పుస్తకాలే సరైన ఆయుధాలని అనుకున్నారు. అలిశెట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎర్రపావురాలు కవితా సంపుటిని ముద్రించారు. తర్వాత మంటల జెండాలు, చురకలు, రక్తరేఖ, ఎన్నికల ఎండమావి, సంక్షోభ గీతం, సిటీ లైఫ్ పుస్తకాలను వెలువరించారు. ముక్కుసూటితనం, వ్యవస్థతో రాజీపడే ధోరణి లేకపోవటంతో అలిశెట్టి హైదరాబాద్ నగరంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. అయినా ఎక్కడా ఎవరితోనూ రాజీ పడలేదు. నగరం అర్థం కాని రసాయనశాల, నగరం చిక్కువిడని పద్మవ్యూహం, ప్లాస్టిక్దో ప్రకృతి సిద్ధమైందో తెలియని పువ్వులాంటిదే నగరంలో ఎదుటివారి నవ్వు అని నగరంలోని కృత్రిమ తత్వాన్ని కళ్లకు కడతారు అలిశెట్టి. అలిశెట్టికి ఆగ్రహం, ఆవేదనే కాదు, ప్రేమ కూడా తెలుసు. ఆయన మనస్సు వెన్నలాంటిది. భార్య భాగ్యం, పేదరికంలో పడే కష్టాలను ఆయన కన్నీరొలికేలా బొమ్మ కట్టారు. చిక్కి శల్యమవుతున్న తనను చూసి దుఃఖిస్తున్న భార్య సిగరెట్ పీకలాంటి నన్ను సిగలో తురుముకొని గాజు కుప్పెల్లాంటి నా కళ్లల్లోనే ఆశల అగరవత్తులు వెలిగించుకుందే తప్ప తులతూగే ఐశ్వర్యమో తులం బంగారమో కావాలని ఏనాడూ ప్రాధేయపడలేదు అని వివరిస్తారు. అలిశెట్టికి ఈ లోకంతో పొత్తు కుదరలేదు. ఎక్కడ చూసినా కనిపించే అన్యాయం, దుర్మార్గం, నకిలీ నవ్వులను ఆయన ఏవగించుకున్నాడు. పేదరికం, అనారోగ్యంతో చిక్కి శల్యమయ్యారు. క్షయసోకింది. పంతొమ్మిది వందల తొంభై రెండు జనవరి రెండున కన్నుమూశారు. తెలుగు కవిత్వంపై అలిశెట్టిది బలమైన ముద్ర. ఎలాంటి ఆడంబరం లేకుండా సూటిగా, సుతిమెత్తగా, ప్రేమగా, ఆగ్రహంగా ఆయన మనతో సంభాషించారు. అలిశెట్టి ఇప్పుడు మన మధ్య భౌతికంగా లేకపోయినా తన కవితలతో నిత్యం మన హృదయాల్లో సజీవంగానే ఉన్నారు.
ఆధునిక కాలంలో మనుషులంతా నగరాలలో జీవించాలని కోరుకుంటున్నారు. మరోవైపు పల్లెల్లో ఉపాధి అవకాశాలు తగ్గడంతో బతుకుదెరువు కోసం నగరాలకు వలసలు పెరిగాయి. నగరంలోని అనుకూల అంశాలన్నింటినీ వినియోగించుకోవాలనే కోరికతో మనుషులు నగరాల్లో ఉండడానికి తాపత్రయపడుతున్నారు. దీనితో అనేక నగరాలు అత్యధిక జనాభాతో కిక్కిరిసిపోతున్నాయి. దీంతో చాలా సమస్యలు పెరిగిపోయాయి. ప్రపంచీకరణ ప్రభావంతో నగరము శరవేగంగా తన రూపము మార్చుకుంటున్నది.
సామాన్యుడికి అందనంత దూరంగా కదిలిపోతున్నది నగరం. మధ్య తరగతికి అంతు చిక్కని ప్రాంతంగా మారిపోయింది నగరం. మనిషి యాంత్రిక స్థితిలోకి మారిపోతున్నాడు. తనకు తానే పరాయీకరణకు గురవుతున్నాడు. ఈ నేపథ్యంలో నగర జీవితంలోని యథార్థ దృశ్యాన్ని మన కళ్ళ ముందు నిలుపుతూ, నగరపు మరో పార్శ్వాన్ని చూపుతూ వాస్తవాల్ని కఠినంగా నిర్వచించిన తీరును తెలియజెప్పడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం.
నగారా మోగిందా, నయాగరా దుమికిందా, నాలుగు రోడ్ల కూడలిలో ఏమది? అదే నగరారణ్య హోరు, నరుడి జీవన ఘోష. తల్లి ఒడివంటి పల్లెసీమల్నొదిలి తరలివచ్చిన పేద రైతులు, ఇనప్పెట్టెలాంటి ఈ పట్టణాల్లో ఊపిరాడని మీ బతుకులు. నగరంలో ప్రతి మనిషి పఠనీయ గ్రంథమే. మరి నీ బతుకు పేజీలు తిరిగేసేదెవరో? ఉదయమే బస్సుల్లో, రిక్షాల్లో, పేవ్మెంట్లపై విరబూసిన కాన్వెంటు పువ్వుల సందడి, రాలే చదువుల పుప్పొడి.
అనేక వాహనాల శబ్దాలు, మనుషుల మాటలు, చిరు వ్యాపారుల అరుపులతో నగరంలోని నాలుగు రోడ్ల కూడలిలో వినిపించే రణగుణ ధ్వనులు గుండెలు అదిరిపోయేలా మోగిస్తున్న డంకానాదంలా ఉధృతమైన వేగంతో దూకే నయాగరా జలపాతం హోరులా అనిపిస్తాయి. నిజానికవి అరణ్యం లాంటి నగరం చేస్తున్న ధ్వనిలా నగరజీవి బతుకు పోరాటంలోంచి వచ్చిన ఉరుములాంటి శబ్దంలా ఉన్నాయని కవి వర్ణిస్తున్నాడు. అమ్మ ఒడిలాంటి పుట్టిన ఊరును వదిలి ఉపాధి కోసం నగరం తరలి వచ్చిన వారికి ఇంత పెద్ద పట్టణంలో తలదాచుకోవడానికి కాసింత స్థలం కూడా దొరకదు. పేద రైతులు ఇనపెట్టెల్లాంటి ఇరుకిరుకు మురికి ప్రదేశంలో ఊపిరాడని స్థితిని అనుభవిస్తూ బతుకుతూ ఉంటారు. నగరంలో ప్రతి మనిషి చదవవలసిన ఒక పుస్తకం లాంటివాడు. అయితే ఎవరూ అతని బతుకు పుస్తకంలోని పేజీలను చదివేవారే ఉండరు. నగరంలోని మనిషి వెనక అనేక ఆసక్తికరమైన ఆనంద విషాద కథలుంటాయి.
ఒక్కరైనా అతని బాగుగోలు పట్టించుకునేవారే ఉండరనే చేదు నిజాన్ని చెబుతున్నాడు కవి. నగరంలో ఉదయాన్నే విరపూసిన పువ్వుల్లాంటి స్కూల్ పిల్లలు సిటీ బస్సుల్లో, ఆటోల్లో, పేవ్మెంట్లపై సందడి చేస్తూ ఉంటారు. వారి మాటలోంచి చదువుల సారం పుప్పొడిలా రాలుతూ ఉంటుంది.
సిటీ అంటే అన్ని బ్యూటీ బిల్డింగులు కావు. అటు భవంతులు, ఇటు పూరిళ్ళు. దారిద్ర్యం సౌభాగ్యం సమాంతర రేఖలు. ఇది వెరైటీ సమస్యల మనుష్యుల సమ్మేళన కోలాహలం. ఎంత చేసినా ఎవరికీ తీరిక దక్కదు, కోరిక చిక్కదు. మెర్క్యూరీ నవ్వులు, పాదరస నడకలు. కొందరికి రెండు కాళ్ళు, రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు, ఉన్న వాళ్ళకి నాలుగు కాళ్ళు. నగరంలో అన్ని పక్కలా సారించాలి మన చూపులు. మహానగరాల రోడ్లకి మరణం నాలుగు వైపులు. నగరం మహావృక్షం మీద ఎవరికి వారే ఏకాకి. నగరం అర్థం కాని రసాయనశాల. నగరం చిక్కు వీడని పద్మ వ్యూహం.
నగరం నిండా అన్ని వైపులా అందమైన ఎత్తైన భవనాలుంటాయనుకోవద్దు. ఒకవైపు ఖరీదైన భవంతుల పక్కనే చిన్న చిన్న పూరిపాకలు ఉంటాయి. ఇక్కడ ఐశ్వర్యం, దారిద్ర్యం పక్కపక్కనే సమాంతర రేఖలుగా కనిపిస్తాయి. నగరం వైవిధ్యమైన సమస్యలతో, విభిన్న మనస్తత్వాలతో కలిసిపోయి కలకలంతో నిండి ఉంటుంది. ఎంత నిరంతరాయంగా పనిచేసినా నగరంలోని మనిషికి విశ్రాంతి తీసుకోవడానికి అనువైన సమయం దొరకదు. సంపాదించిన ధనంతో కోరికను తీర్చుకునే తీరిక దొరకదు. కృత్రిమమైన వెలుగులాంటి అసహజపు నవ్వులతో, స్థిరత్వం లేని హడావిడి నడకలతో వెళ్లేవాళ్ళు, ఆటో రిక్షాల్లో తిరిగేవాళ్ళు, కార్లలో ప్రయాణించే ధనవంతులు ఉంటారు. నగరంలో నిరంతరం అప్రమత్తంగా ఉండాలి. అక్కడ అన్ని వైపులా ప్రమాదాలు పొంచి ఉంటాయి. నాలుగు దిక్కుల్లోని రోడ్లలో మృత్యువు పొంచి ఉంటుందని కవి హెచ్చరిస్తున్నాడు. వృక్షాల మీద ఉండే పక్షులు పరస్పరం కలిసిపోయి కలివిడిగా ఉంటాయి. నగరం అనే మహావృక్షం మీద నివసించే ఈ మనుషులు సాటి మనిషితో ఎటువంటి ఆత్మీయమైన పలకరింపులు లేకుండా, ఇరుగు పొరుగనే భావన కూడా లేకుండా ఎవరికి వారే ఏకాకిగా బతుకుతూ ఉంటారు. ఈ యాంత్రిక మానసిక స్థితిని నిరసిస్తున్నాడు కవి.
ప్రయోగశాలలో ఏవేవో రసాయన ద్రవాలు, ఆమ్లాలు ఉంటాయి. వాటి చర్యలు అందరికీ అర్థం కావు. నగరం అంతకంటే అర్థం కాని రసాయనశాలలా ఉంటుంది. నగరంలో బతుకుదామని వచ్చిన వాళ్ళు ఉపాధి దొరకకపోయినా ఏదో ఒక రోజు దొరుకుతుందని ఆశగా వేచి చూస్తూ ఉంటారు. ఇక్కడి సౌకర్యాలు, విలాసాలు, వినోదాలు, పై పై మెరుగులు బలంగా ఆకర్షిస్తాయి. మరోవైపు నిరుద్యోగం, జీవన వ్యయం భయపెడుతున్నా నగరం విడిచి వెళ్ళబుద్ధి కాదు. కాలుష్యం కలవరపెట్టినా, ట్రాఫిక్ జాములో జీవితం ఇరుక్కుపోయినా నగరం విడిచి ప్రశాంతంగా పల్లెకు తిరిగిపోనీయని, చిక్కుముడి విడదీయలేని పద్మ వ్యూహం లాంటిది నగరం.
నగారా మోగిందా, నయాగరా దుమికిందా, నాలుగు రోడ్ల కూడలిలో ఏమది? అదే నగరారణ్య హోరు, నరుడి జీవన ఘోష. తల్లి ఒడివంటి పల్లెసీమల్నొదిలి తరలివచ్చిన పేద రైతులు, ఇనప్పెట్టలాంటి ఈ పట్టణాల్లో ఊపిరాడని మీ బతుకులు. నగరంలో ప్రతి మనిషి పఠనీయ గ్రంథమే. మరి నీ బతుకు పేజీలు తిరిగేసేదెవరో? ఉదయమే బస్సుల్లో, రిక్షాల్లో, పేవ్మెంట్లపై విరబూసిన కాన్వెంటు పువ్వుల సందడి, రాలే చదువుల పుప్పొడి. సిటీ అంటే అన్ని బ్యూటీ బిల్డింగులు కావు. అటు భవంతులు, ఇటు పూరిళ్ళు. దారిద్ర్యం సౌభాగ్యం సమాంతర రేఖలు. ఇది వెరైటీ సమస్యల మనుష్యుల సమ్మేళన కోలాహలం. ఎంత చేసినా ఎవరికీ తీరిక దక్కదు, కోరిక చిక్కదు. మెర్క్యూరీ నవ్వులు, పాదరసం నడకలు, కొందరికి రెండు కాళ్ళు, రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు, ఉన్న వాళ్ళకి నాలుగు కాళ్ళు. నగరంలో అన్ని పక్కలా సారించాలి మన చూపులు. మహానగరాల రోడ్లకి మరణం నాలుగు వైపులు. నగరం మహావృక్షం మీద ఎవరికి వారే ఏకాకి. నగరం అర్థం కాని రసాయనశాల. నగరం చిక్కు వీడని పద్మ వ్యూహం.